హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన బాడీకి ఎంతో చలవ చేసే పెసరపప్పు చారు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి అయితే ఈ వీడియోని ఫుల్గా చూడండి. చాలా సింపుల్గా అయితే మనం రెడీ చేసి పెట్టుకుని వేడివేడి అన్నంలోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. మరి వీటి కోసం మనం ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను 250 గ్రామ్స్ వరకు పెసరపప్పు తీసుకున్నాను అండి. ఇది నీట్గా వాష్ చేసుకుని పెసరపప్పు ఉడకడానికి అయితే సరిపడినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగనే మనం పెసరపప్పు స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు పప్పు అనేది త్వరగా ఉడకడం కోసం అయితే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకునండి. చాలా ఫాస్ట్గా అనేది పప్పు కుక్ అయిపోద్ది. అలానే ఈ పప్పు ఉడికే లోపల కూరగాయలు ఏమేమి కావాలో ఇక్కడ కట్ చేసుకుందాం రండి. ఇక్కడ నేను చారులోకి అయితేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను, అలానే పచ్చిమిరపకాయలు. నేనైతే ఇక్కడ ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ తీసుకున్నా అండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మనం రకరకాల వెజిటేబుల్స్లో ఇలా చారు పెట్టుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను చింతపండు అనేది చారుకు సరిపడినంత తీసుకుని నానబెట్టుకున్నా అండి. నిజం చెప్తున్నా, చారు అయితే సూపర్గా కుదిరిందనమాట. ఈ రెసిపీని ఫాలో అయిపోయింది. ఇక్కడ చూడండి, మనకి పెసరపప్పు అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది కదా. ఇక్కడ ఈ విధంగా అయితే నాకు పెసరపప్పు రెడీ అయిపోయింది. దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడాను నేను ఇక్కడ ఆనియన్స్ ఏమేమి తీసుకున్నానో చూపిస్తా చూడండి. ఆనియన్స్, క్యారెట్, దొండకాయ, బెండకాయ, అలానే పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడాను యాడ్ చేసుకున్నా అండి. అలానే బంగాళదుంపలు కూడా యాడ్ చేసుకున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర టమాటాలు లేవండి, సో నేను టమాటా అనేది యాడ్ చేయలేదు. ఇక్కడ మన రెసిపీ చూస్తూ ఎవరైనా ప్రిపేర్ చేస్తున్నట్లయితే టమాటా కూడా యాడ్ చేసుకోండి. అలానే ఇక్కడ నేను చారుకు సరిపడినంత పసుపు అనేది, అలానే దగ్గర దగ్గరగా 1 స్పూన్ వరకు తీసుకున్నా అండి. చారుకు సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకు అంతా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నాకు పెసరపప్పు చారు అనగానే ఫస్ట్ మా ఇంట్లో గుర్తుకొచ్చేది మా నాయనమ్మ అండి. పెసరపప్పు అనేది మా చేలో పండుతుంది అనమాట మినుముతో పాటు. సో మా నాయనమ్మ అయితే వీక్లీ 1 టైం అలా 2 టైమ్స్ అయితే పెసరపప్పు చారు అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. ఇలా నేను ఈరోజు ఈ పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తుంటే నాకైతే మా మామయ్య గుర్తుకొచ్చారనమాట. సో ఇక్కడైతే మనం చింతపండు పులుసు అనేది తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే కూడా యాడ్ చేసుకోవాలి. అలానే చారుకు సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకుని స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఒక 50 మినిట్స్ అయితే చారుని బాగా కాగనివ్వాలండి. ఇక్కడ చూసారా, చారు అనేది ఈ విధంగా మరుగుతూ కాగుతుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. దీనిలోకి నేను ఇక్కడ 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. అలానే మనకి అవైలబుల్ ఉంటే ఎండు కొబ్బరి పొడి అనేది కూడా ఇక్కడ 1 స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే చారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే నేను 4-5 ఎండుమిరపకాయలు అనేది యాడ్ చేసుకున్నాను కదండి. అలానే ఎండు కొబ్బరి పొడి అనేది 1 స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా చారు అనేది మనకి మరుగుతూ కాగుతున్నాయి కదండి. సో మనకు ఆల్మోస్ట్ అనేది ఈ పెసరపప్పు చారు అనేది రెడీ అయిపోయింది. పెసరపప్పు చారు మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లేనండి. మనం ఎప్పుడు పెసరపప్పు చారు ప్రిపేర్ చేసినా మరీ చిక్కగా ఉంటే ఇవి ఇంకా చిక్కబడిపోతాయండి. సో మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నప్పుడు కొంచెం పలచగా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆటోమేటిక్గా పెసరపప్పు చారు అనేది కొంచెం చిక్కపడుతుంది కదా, సరిపోద్ది అనమాట. అలానే నేను ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడ నాకైతే పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. మనం తీసుకున్న ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇక్కడ తాలింపు అయితే యాడ్ చేసుకున్నాను అండి. ఇక్కడ నేను తాలింపులోకి ఏమేమి దినుసులు అయితే యాడ్ చేసుకున్నాను చూపిస్తానండి. నార్మల్గా ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు ఇవన్నీ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుని చారులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటం అండి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు చారు అనేది రెడీ అయిపోయింది. మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇలా ఒకసారి అయితే ప్రిపేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి. వేడి అన్నంలోకి అయితే ఈ పెసరపప్పు చారు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. అలానే మనకి పెసరపప్పులోకి కాంబినేషన్గా నేను ఇక్కడ కొన్ని గొట్టాలు, అలానే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన వడియాలు అనేది ఫ్రై చేశానండి. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. ఓకే అండి, ఈ రోజుకి నా వీడియో ఇక్కడితో. Okay, bye bye.